ఓకే, మా గుండు దానికైతే పాపం బిడ్డ ఇప్పుడు కూడా చాలాసేపు ఏడ్చి ఏడ్చి బొజ్జుందనమాట. చెవి నొప్పి చాలా ఎక్కువ వస్తుంది. సో అందుకనేసి ఇంకా సడన్గా అయితే మళ్ళీ నేను బస్ అయితే ఎక్కేసాను అనమాట. చూసారా అంతా ఎలా వచ్చేసిందో. నాకైతే చాలా భయం వేస్తుంది దీంతో. ఇది చెవి పైన అంతా మొత్తం కూడా అయితే చిన్న చిన్న చెమటకాయలాగా వస్తున్నాయి. అందుకని ఉన్నామన్నా.
ఉన్నారు కదా పైన.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం అయితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే బస్సులో ఉన్నామన్నమాట. మా గుండుదానికి చెవి మొత్తం ఇంకా రోజు రోజుకి ఎలా అంటే కనుక అది ఒక ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా భయమేసి నైట్కి నైట్ బస్ అయితే ఎక్కేసాను అనమాట. ఇంకా ట్విస్ట్ ఏంటంటే కనుక నేను బస్కి టికెట్ కూడా బుకింగ్ చేయలేదు. సండే నైట్ సడన్గా <laughs> నేను బస్ అయితే ఎక్కేసాను. ఇంకా దాని ఏడుసా ఉంది ఓ పక్క, అంటే ఆల్రెడీ ఒక దగ్గర నేను ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నా, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళడం ఎందుకు అన్నట్టు బస్ అయితే ఎక్కేసాను అనమాట. ఇంకా ఎవరు ఏమనుకున్నా I don't care అనుకున్నాను నేను. ఇంకా ఫస్ట్ నాకు ఇది ఇంపార్టెంట్, ఎవరు ఒకరి మాటలు కాదు, అనేవాడిదేముంది ఎన్నైనా అంటాడు, బట్ అనుభవించే వాడికి మాత్రమే తెలుస్తుంది ఆ పెయిన్ అన్నట్టు. చూసేదానికి నాకు తెలుసు ఆ బాధ ఏంటి అనేది. సో ఈ బాధ భరించడం కంటే ఫస్ట్ వెళ్ళి దీన్ని ట్రీట్మెంట్ ఇప్పిస్తే కనుక నాకు ఒక బాధ అనేది రిలీఫ్ అవుతుంది అనమాట. సో అందుకనేసి మేము బస్సులో అయితే ఎక్కేసామన్నమాట. మామూలుగా ఏంటంటే నేను టికెట్ కూడా బుకింగ్ చేయలేదు, సడన్గా బస్ బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోయాను. నా అదృష్టం కొద్దీ ఏంటంటే ఫస్ట్ సింగిల్ స్లీపర్ ఉంది అన్నాడు. బట్ ఇంకోటి ఏంటంటే దాని పైన డబల్ ఖాళీ ఉండే అనమాట. నేను సింగిల్కే అమౌంట్ పే చేశాను ఫైవ్ హండ్రెడ్. నేనేం చేసా అంటే పైన ఎలాగూ లేరు కదా, ఒకవేళ వాళ్ళు వస్తే కిందికి దిగచ్చులే అన్నట్టు పైన ఎక్కి పడుకునేసామన్నమాట. మా అదృష్టానికి ఏంటంటే హైదరాబాద్ వరకు అక్కడికి ఎవ్వరు రాలేదు, మమ్మల్ని ఎవరు డిస్టర్బ్ కూడా చేయలేదన్నమాట. సో అలా అయితే హైదరాబాద్కి అయితే చేరిపోయాము. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక మండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. అంటే నిన్న సాయంత్రం వ్లాగు, సండే నైట్ ఎక్కేసాం కదా, ఇంకా డే అంతా కొంచెం అలా రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఈవినింగ్ ఏంటంటే కనుక మా ఫ్రెండ్ ఈవెంట్కి వెళ్ళిపోయి ఉండే, ఇంటి దగ్గర లేదు తను. ఇంకా మేము ఏంటంటే పాలు కావాలన్నా బాబోయ్ నిజంగా ఫ్రెండ్స్ ఈ ఏరియా ఎలా ఉంటుంది అంటే కనుక మా ఊరన్నా కొంచెం బెస్ట్ ఏమో అనిపిస్తుంది నాకైతే కనుక. అంటే కొంచెం పాలు కావాలన్నా పెరుగు కావాలన్నా కిలోమీటర్లు వెళ్ళాల్సిందే.
వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ ఏంటంటే కనుక ఇంక ఈవినింగ్ టైం వచ్చేసి టైం అయితే సిక్స్ అయిపోతుంది. మాకు పాలు కూడా లేవు. ఎలాగో ఇంకా పాలు పెరుగు తెచ్చుకుందాం పదా అన్నట్టు స్టార్ట్ అయిపోయామన్నమాట. చాలా దూరం వెళ్ళాలి నడుచుకుంటూ. ఇంకా అలా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొంచెం వాతావరణం కూడా చల్ల చల్లగా ఉంది కదా, పిల్లలు కూడా అలా నడుచుకుంటూ వెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్టు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళి పాలు పెరుగు అలాగే పానీపూరి పానీపూరి అని సతాయిస్తున్నారు. బయట ఫుడ్ అంత మంచిది కాదు, అది నాకు కూడా తెలుసు. బట్ కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వక తప్పదు అన్నట్టు అవ్వాల్సిందే. సరే, ఇంకా మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి, మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుకుందాము. అండ్ ఇంకోటి ఏంటంటే కనుక ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ ఏరియా గుర్తుపడితే మన వీడియో చూసే వాళ్ళలో ఈ ఏరియాలో ఎవరైతే ఉన్నారో కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా?
ఏదో కాయలు విచిత్రంగా ఉన్నాయి, ఆగు చూద్దాం. ఇవి ఏం కాయలు అసలు విచిత్రంగా ఉన్నాయి, నిజంగా భలే ఉన్నాయి చెట్టు మీద ఇవి. జూమ్ చేస్తేనేమో గంగం డ్యాన్స్ చేస్తుంది ఫోను. చూసారా కాయలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. పద పద నడు నడు. సారీ, చాలా బాగున్నాయి కదా పూలు కాయలు. తజోడే కాదు, ఇటు చూడు.
మను తరుడా మను ఆడపోతా ఆడపోతా అని ఆడపోతాడు.
పా నడు. ఎందుకో ఆమె ఆడపోయేది, నువ్వు ఈడపోయేది, మూసుకొని ఇద్దరు ఒక రోడ్డు పోయేదిలే.
ఆడపోతుంటే పెడతాడు.
నీ నత్తి భాష.
కలిసి ఆవాల.
ఇంకా కొత్త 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 కడుతున్నారు అన్నీ.
ఓ
కూచిపూడి నాట్యం నేర్పించబడును అంట ఇక్కడ.
అమ్మాయ, మొత్తానికి వచ్చేసి ఎట్టకేలకు మెయిన్ రోడ్కి అయితే వచ్చేసినాం అనమాట. దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ అయితే నడిచి ఉంటాం మేము పాలు పెరుగు కోసం అయితే కనుక. ఈ ఏరియా చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది ఈ ఏరియా అయితే కనుక. రెంట్లు తక్కువ, అన్నీ బాగుంటుంది. బట్ కాకపోతే చిన్న చిన్న వస్తువులు కావాలి అన్నా సరే కిలోమీటర్లు నడవాల్సిందే. బండి ఉంటే మాత్రం ఎంతకంటే పీస్ఫుల్ ఏరియా ఇంకోటి ఉండదు నాకు తెలిసి. చాలా బాగుంది. ఇంత దూరం ఎందుకు పాలు పెరుగు కోసం వస్తామంటే కనుక ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటాయి, అంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఏమంటారు, ప్యాకెట్ పాలు కాదు, గేదె పాలు, గేదె పెరుగు ఉంటాయి కదా, అంత ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మా ఊర్లో అయితే ఎంత టేస్ట్గా ఉంటాయో ఇక్కడ అదే టేస్టీగా దొరుకుతాయి పాలు కానీ పెరుగు కానీ, చాలా టేస్టీగా చాలా టేస్టీ ఉంటాయి అన్నమాట. అందుకే కొంచెం దూరం అయినా సరే శ్రమ అనుకోకుండా నడుచుకుంటూ అయినా సరే వచ్చి మరీ ఇక్కడ పాలు పెరుగైతే తీసుకుంటాం అన్నమాట. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే షాపు. చాలా బాగుంటాయి ఇక్కడ టేస్ట్ కూడా, పాలు కానీ పెరుగు కానీ రెండు బాగుంటాయి. పెరుగు అయితే ఒక్కోసారి నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ, అబ్బా పెరుగు ఉంటే చాలురా బతికేయచ్చు అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది అనమాట.
పాలు పెరుగు ఇలాంటివన్నీ వేసేసుకున్నాం అనమాట. ఏదైనా ఫ్రూట్స్ తీసుకుందామని పోతా ఉన్నాం ఇంకా మళ్ళీ.
ఓకే, మొత్తానికి వచ్చేసి పానీపూరి బండి కాడికి అయితే లాక్కొచ్చినారు. నిజానికి నేను పండ్లు తీసుకుందాం, ఏమైనా మళ్ళీ ఇంత దూరం రాలేం కదా అన్నట్టు నేను అనుకుంటే ఆడికి వెళ్ళగానే పానీపూరి బండి కనపడింది. పానీపూరి బండి మీద ఒక యుద్ధం చేసేసాం అనమాట ఇంకా మొత్తానికి అయితే. కానీ నిజంగా టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. టేస్ట్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా, అంటే చేసే విధానం అంతా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి, అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా ఫ్రెండ్స్. Bye bye.